కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పదేళ్లలో దేశంలోని యువతకు నిరుద్యోగాన్ని బహుమతిగా ఇచ్చిందని ఏఐఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. హైదరాబాద్ లోక్సభ స్థానానికి జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ బీజేపీపై విరుచుకుపడ్డారు. ఎన్డీఏ తన పదేళ్ల పాలనలో యూనిఫామ్ సివిల్ కోడ్, సిఏఏ, నిరుద్యోగం, భారత్ చైనా సరిహద్దు సమస్య, ద్వేషాన్ని వ్యాప్తి చేయడం వంటి అనేక సమస్యలను తెచ్చిపెట్టిందని అన్నారు. ఈ దేశ జనాభాలో 40 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు 60% మంది ఉన్నారు. ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ను ప్రధాని మోడీ నాశనం చేస్తున్నారని హైదరాబాద్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఓవైసీ అన్నారు. అగ్లీ బార్ చార్ సౌ పార్ అని మోడీ అంటున్నారని, అయితే పెట్రోల్ ధర సౌ పార్ అయిందని అసద్ బీజేపీని ఎద్దేవా చేశారు. హైదరాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థి మాధవీలత మసీదు వైపు ఊహాజనిత బాణం వేస్తున్నట్లు ఉన్న వీడియోను ప్రస్తావిస్తూ దేశంలో హిందూ ముస్లిం విద్వేషాన్ని బీజేపీ ప్రేరేపించాలనుకుంటుందా అని ఓవైసీ ప్రశ్నించారు. హైదరాబాద్లో శాంతి భద్రతలను ధ్వంసం చేయాలని బీజేపీ భావిస్తోందని ఆరోపించారు.